Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మార్కెట్లో అయితే ఈ రంజాన్ పండుగ వల్ల కొంచెం ఆలస్యంగా అయితే యాక్షన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక కోలారు చూసుకుంటే చాలా మం మార్కెట్ల వరకు అయితే కొన్ని మండీలు అయితే ఆ, సెలవు ఇచ్చారు. కొన్ని మా మండీలు మాత్రమే వేలంపాట్లు అయితే కోలార్లో జరగడం జరిగింది. ఇక కలకడ కోలార్ చూసుకుంటేనా ముందు కలకడ విషయాన్ని చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే కలకడలో పలికింది. Fifty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one eighty rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One eighty rupees to two sixty rupees first quality. ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Two sixty rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలారు కోలార్లో నాటికాయలు అయితే భారీగా ధరలు పలకడం జరిగింది. నాలుగు వందల పది రూపాయలు కోలార్లో నాటికాయ పదహైదు కేజీల బాక్స్ అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్లు క్వాలిటీ కొంచెం క్వాలిటీ ఉండే కాయలు నెంబర్ వన్ ఐటాలు అన్నీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే క్వాలిటీలు నెంబర్ వన్ అయితే పడడం జరిగింది. Two hundred rupees to three fifty rupees Kolar average. ఇక కోలార్లో సీడ్ కాయలు చూసుకుంటే సీడ్ రకము మూడు వందల పది, మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్లు. ఇది ఈరోజు జరిగిన కోలారు కలకడ టమాటా రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.